జై భారత్, జై భారత్, జై భారత్.
అందరికీ నమస్కారాలు. జైభారత్ అనే ఆర్గనైజేషన్ చాలా ఉత్తమోత్తమైన మంచి లక్షణాలు గల రమణమూర్తి గారు ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు, చేశారు, చేస్తున్నారు. మంచి సదుద్దేశాలతో ఇది ముందుకెళ్తుంది. ఇది ఇంకా అభివృద్ధి కావాలని నేను అనుకుంటున్నాను. ఈ అందరూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
జై భారత్.
జై భారత్.
ఈరోజు జైభారత్ పబ్లికేషన్ స్టాల్ ఓపెనింగ్ వచ్చి విచ్చేసిన అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ జై భారత్. మిత్రులారా, చాలా సంతోషంగా ఉంది. ఈ పీరియడ్లో అంటే యాక్చువల్గా అష్ఫకుల్లా ఖాన్, రాంప్రసాద్ బిస్మిల్ ఉరికంబం ఎక్కిన రోజు డిసెంబర్ 19. వాళ్ళు హిందూ ముస్లిం ఐక్యతను స్థాపించమని వాళ్ళు ఉరికంబం ఎక్కినప్పుడు వాళ్ళు కోరుకునే ఆఖరి కోరిక. ఈ రోజు ఇక్కడ ఆ దినాల్లోనే యాక్చువల్గా జై భారత్ జయహో ఆర్గనైజేషన్ అనేది డిసెంబర్ 19 నుంచి జనవరి 30 దాకా హిందూ ముస్లిం సమైక్యతా దినాల కింద సభలు, సమావేశాలు, ర్యాలీలు అవన్నీ కూడా చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ ఆశ్చర్యంగా ఈ రోజు ఇక్కడ మనం పబ్లికేషన్ స్టాల్ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ మెజారిటీ మనం అంతా కూడా హిందూ ముస్లిం అంతా కలిసి మనం ఈ రోజు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. దానికి ఈ సాహిత్యం అనేది డిజర్వ్డ్ అని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే హిందూ ముస్లిం ఐక్యతకు సంబంధించి కృషి చేసిన వాళ్ళది సాహిత్యం ఇక్కడ ఉన్న పుస్తకాలు ఇంకా వేరే ఏ స్టాల్లో దొరకవు. ఎందుకంటే బీబీ అబ్దుల్ సలాము హిందూ ముస్లిం ఐక్యత కోసం ఆమె 26 రోజులు నిరాహార దీక్ష చేసింది. ఈ నెలలోనే డిసెంబర్ నెల లాస్ట్ వరకు కూడా ఆమె నిరాహార దీక్ష చేసింది. ఆమె జీవిత చరిత్ర ఇక్కడ ఈ జైభారత్ పబ్లికేషన్ నుంచి తెచ్చాము మనం. అలాగే ఎంతో మంది మక్బూల్ షేర్వాణి గురించి కానీ, లేకపోతే బ్రిగేడియర్ ఉస్మాన్ గురించి కానీ, అబ్దుల్ హమీద్ గురించి కానీ, అష్ఫాక్ బిస్మిల్లా అద్భుత అమరగాథ అనే పుస్తకం కానీ, ఇంకా ఇవన్నీ కూడా హిందూ ముస్లిం ఐక్యతకు సంబంధించి వచ్చేవి. ఇప్పుడు ఈరోజు పరిస్థితి చూస్తే కనుక మొన్న పేరులో వచ్చి ఒక కొంతమంది మీద బుక్ స్టాల్ మీద దాడి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎలాంటి ద్వేషానికి తావు లేకుండా ఒక సామరస్యం అనేది నెలకొల్పడానికి మనం మన సాహిత్యం ద్వారా మనం కృషి చేస్తున్నాము. అలాగే మనం హిందూ ముస్లిం బాయ్ బాయ్, సబ్ హిందుస్థానీ బాయ్ బాయ్ అని చెప్పి మొత్తంగా మనం నెలంతా కూడా చేస్తున్న కార్యక్రమాలకి ఇక్కడ కూడా అది రిఫ్లెక్ట్ అవడం అనేది చాలా సంతోషంగా ఉంది. వచ్చిన అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రజాక్ గారితో అక్కడ హైదరాబాద్ బుక్ ఫేర్లో స్టాల్ గీతాచార్యులు ఎండ్లవల్లి మోహన్ రావు గారి ఓపెన్ చేయించాము. ఇక్కడ విజయవాడలో బుక్ ఫేర్లో రజాక్ గారితో ఇక్కడ స్టాల్ ఓపెన్ చేయించాము. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. రజాక్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా, పిచ్చయ్య గారికి, ఆసిఫ్ గారికి, షఫీ గారికి, నాగేశ్వరరావు గారికి, అందరికీ కూడా, మిత్రులందరికీ నేను మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జైభారత సాహిత్యం అనేది చదవడం అవసరము అంటే ఎంతమంది దీనికోసం, ఈ దేశం కోసం కృషి చేశారు అనేది ఇక్కడ అంటే మామూలుగా ఏదో టైం పాస్కి చదివి పక్కన పడేసేది కాకుండా మనకి ఉండే అంటే ఎటు ఫ్యాక్ట్స్ తెలుసుకోవడం అనేది ఒకటే కాదు, దేశభక్తిని కానీ లేకపోతే సామాజిక బాధ్యతను కానీ పెంపొందించేటువంటి అటు సైడ్ ఆలోచన అనేది జరపగలిగే ఆ లైన్కి తీసుకెళ్లేటువంటి పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. అక్కడ హైదరాబాద్లో విపరీతమైన స్పందన వచ్చింది. అలాగే ఇక్కడ విజయవాడలో రాగానే ఇంకా మేము సర్దుకోకుండానే వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్తున్నారు. విజయవాడ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ విజయ విహారము వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. మాకు ఫలానా ఇష్యూ లేదు, అవేమైనా దొరుకుతాయేమో అని వాళ్ళు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇలా చూడగానే బ్యానర్ కట్టగానే వెంటనే వాళ్ళు వచ్చి ఏవో కొన్ని మాకు అన్నీ సెట్ ఇచ్చేయండి ముందు అని చెప్పేసి తీసుకోవడం అనేది ఉత్సాహంగా వాళ్ళు ముందుకు వచ్చి తీసుకోవడం కనిపిస్తుంది. అది కూడా మళ్ళొకసారి విజయవాడకి విజయవాడని తీసుకొచ్చినందుకు కూడా, అందిస్తున్నందుకు కూడా చాలా సంతృప్తిగా నేను ఈ పని ఇందులో ఇన్వాల్వ్ అయినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అందరికీ కూడా జై భారత్.
జై భారత్.
జై భారత్ పబ్లికేషన్ పేరుతో దేశ సామరస్యం, దేశ లౌకికవాదం, ఐక్యత, సమైక్యత తదితర అంశాలపై అనేక పుస్తకాలని ప్రచురిస్తుంది. ఇందాక రజనీ గారు చెప్పినట్లు దేశం కోసం, సమగ్రత కోసం, సమైక్యత కోసం, ఐక్యత కోసం చిత్తశుద్ధితో పనిచేసే సంస్థ మనస వాచ కర్మణ జైభారత్ సంస్థ అనేది ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది, ఏదైతే చేస్తుందో అదే సాహిత్య రూపంలో తెస్తుంది. ఈ క్రమంలో అనేక పుస్తకాలు ఇక్కడ ఈ స్టాల్లో లభ్యమవుతున్నాయి. అందులో విజయ వ్యవహారం పాత సంచికలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. విజయ వ్యవహారం ఎటువంటి సంచలనాలు సృష్టించిందో ఆంధ్ర రాష్ట్రంలో, సమైక్య ఆంధ్ర రాష్ట్రం అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో ఈ పుస్తకాల్లో పరిశోధనాత్మక కథనాలు ఉన్నాయి. ఏదో కాకమ్మ కబుర్లో లేకపోతే అశాస్త్రీయమైనటువంటి విధానాలు కాకుండా పరిశోధన చేసి వాస్తవాలను వెలికి తీసి ప్రచురించిన పుస్తకాలు. అది కాలగమనంలో ఎప్పుడు కూడా నిజాన్ని నిగ్గుతీల్చే విధంగా ఉంటాయి. ఎటువంటి లోపభూయిష్టమైన అంశాలు కానీ, కల్పితాలు కానీ, వక్రీకరణలు కానీ ఉండకుండా రమణమూర్తి గారు ఏదైతే విధానంతో, ఏదైతే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారో అంతే నిక్కచ్చిగా, అంతే నిజానికి నిలువుటద్దంగా ఈ పుస్తకాలన్నీ కూడా నిలుస్తాయి. మనలో అందరూ కూడా, ప్రత్యేకించి పుస్తక ప్రియులందరూ కూడా జైభారత్ ప్రచురించే సాహిత్యాన్ని చదివి మరింత లబ్ధి పొందాలని నేను మనస వాచ కర్మణ కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ స్టాల్ ఓపెన్ చేసినందుకు అభినందనలు చెప్తున్నాను. జై
జై భారత్ ఏం చెప్తుందంటే హిందూ ముస్లిం ఐక్యత కోసం పోరాడుతుంది. ఎందుకంటే హిందూ ముస్లిం ఐక్యత కోసం మనం తెచ్చిన పుస్తకాలు ఇంకెక్కడా దొరకవు. అలాగే గొప్ప గొప్ప మహానుభావుల యొక్క చరిత్రలను తీసుకురావడంలో మనం ఎప్పుడూ ముందుంటాం. ఎందుకంటే మామూలుగా బయట మాట్లాడే వాళ్ళంతా కూడా సబ్జెక్ట్ లేకుండా నాలుగుకి వచ్చింది మాట్లాడతారు, నోటికి వచ్చింది మాట్లాడతారు. మనం మాత్రం ప్రతిదీ పిన్ టు పిన్ ప్రతిదీ కూడా నిర్ధారణ జరిగింది. అలాగే ఉన్నటువంటి సాక్ష్యాలతో ఉన్నటువంటి రుజువులతో ఉన్నటువంటి విషయాలు మనం మాట్లాడతాం. జయభారత్ కథిజ్ఞాసులు ప్రతి ఒక్కరు కూడా గొప్ప విషయాలు మాట్లాడతారు. ఎందుకంటే అవతల వాళ్ళని వీళ్ళు మాట్లాడితే అవతల మనిషి అలాగే టప్పని మూసేస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంది, అవతల వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదనే విషయం. ఎందుకంటే ప్రతి కథిజ్ఞాసి కూడా కంపల్సరీగా పుస్తకాలు చదవాలనే నిబంధన ఉంది. అంటే మనం మాట్లాడే మాటలు కూడా సాహిత్యంతో కూడినటువంటి మాటలు మన దగ్గర ఉంటాయి, కానీ ఇతరుల దగ్గర ఆ విధంగా ఉండదు. అటువంటి గొప్ప సాహిత్యాన్ని విజయవాడకు కూడా చేయడం చాలా సంతోషంగా ఉంది.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు జైభారత్ పబ్లికేషన్స్ 9848030089.